ఇంట్లో రూల్స్ అందరూ ఫాలో అవ్వాలి, నువ్వు మాత్రం తప్పకుండా ఫాలో అవ్వాలి.
నేను మొగుణ్ణి, ఈ ఇల్లు నా రూల్స్ తోటే నడుస్తుంది. ఖబర్దార్. ఏం మనిషి, పొద్దున్న నుంచి లేచి ఛాన్స్ అయిపోతుంది, టీ కూడా ఇయ్యట్లే కొంచెం. చందు, నాకేమైనా టీ ఇస్తావా లేదా?
నేనే టీ పెట్టియాలా? నువ్వు కూడా పెట్టుకొని తాగొచ్చుగా. రోజు నేనే కదా పెట్టించేది, ఈ ఒక్కరోజు నువ్వు చేసుకొని తాగరాదు? రోజు పొద్దు పొద్దున్నే లేచి ఇలా అరిచావనుకో, రేపటి నుంచి టీ కూడా అయ్యను, నీ ఇష్టం.
వైఫ్ హస్బెండ్ని ప్యాంపర్ చేయాలి, ఇలా టార్చర్ చేయకూడదు.
ఈ ఇంటికి నేనే బాస్. ఇప్పటి నుంచి ఈ ఇంట్లో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ నడుస్తాయి, అది నా మాట మీదనే.
ఏంటి ఈ ఇంటికి నువ్వు బాసా? నువ్వు పెట్టిన రూల్స్ నేను నడవాలనా? చల్తానాయ్ నడవా చేర్ పులి, ఇక్కడ నేను కూడా బాస్ ఇంటికి.
ఇప్పటి నుంచి ఈ ఇంట్లో నా రూల్సే కదా. రూల్స్ ఇక్కడ రాస్తున్నా చూసుకో. రూల్స్ చెప్తున్నా విను.
అబ్బో రూల్సా, ఏదో చెప్పు చూద్దాం.
रुको जरा, सबर करो।
నెంబర్ 1, ఫోన్ అనుమతి లేకుండా టచ్ చేయకూడదు.
ఏంటి రూల్ నెంబర్ 1, ఫోన్ ముట్టుకోకూడదు. Nice, super.
Rule number 2, snacks దాచిపెడితే 10 rupees fine.
Rule number snack దాస్తే 10 rupees ఫైనా?
ఖతం, bye bye, tata, good bye.
Weekly shopping compulsory.
ఏంటి మూడోది షాపింగ్ తీసుకోవాలనా? వీకెండ్ కంపల్సరీ? మామూలు రూల్స్ కాదే అని ఇందులో ఎక్కడైనా నాకు న్యాయం ఉందా? మొత్తం నీకు తగ్గట్టే రాసుకున్నావు. నువ్వే రూల్స్ పెడతావా? నాకు కూడా కొన్ని రూల్స్ ఉన్నాయి, నేను కూడా రూల్స్ రాస్తా చూడు. రూల్ నెంబర్ 1, నేను క్రికెట్ చూసేటప్పుడు నన్ను డిస్టర్బ్ చేయొద్దు. ఓకే. రెండోది, కరెంటు బిల్లు, మెస్ బిల్లు, పాల బిల్లు ఏదన్నా అడిగినప్పుడు 10 రూపీస్ ఫైన్ వేద్దాం. సండే మనకి మెన్స్ డే, ఫ్రీగా ఉందాం. ఓకే, సండే మెన్స్ డే అని రాద్దాం. ఓకే, ఈ మూడు చాలు. ఈ వీక్కి మూడు సరిపోతాయి.
హలో మిస్, ఎక్కడ? కమాన్, నా కాడ కూడా రూల్స్ ఉన్నాయి కొన్ని, చూడు చదువుతా.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ఏంటి ఇవి నువ్వు రూల్సా?
రూల్ నెంబర్ 1, నేను క్రికెట్ చూసేటప్పుడు నన్ను డిస్టర్బ్ చేసావనుకో, మూతి మీద గుద్దుతా.
క్రికెట్ చూసేటప్పుడు డిస్టర్బ్ చేద్దా? అసలు టీవీ రిమోట్ నీ చేతికి ఇస్తేనేగా.
రూల్ నెంబర్ 2, కరెంటు బిల్లు కట్టు, మెస్ బిల్లు కట్టు అన్నావు అనుకో, 10 rupees fine.
ఫైనా బిల్స్ అడిగితే? సరే, నువ్వు టీ బాయ్ అన్నం పెట్టు అంటావుగా, అప్పుడు నేను కూడా ఫైన్ వేస్తా. అప్పుడు నువ్వేం చేస్తావో ఏం తింటావో నేను చూస్తా.
The last but not least, Sunday holiday, men's day అనమాట. నన్ను don't disturb me. ఈ 3 రూల్స్ ఉన్నాయి. ఏ రూల్ అయినా చేంజ్ చేసావో.
ఏంటి ఆదివారం మెన్స్ డే మీకు సెలవునా? అంత సీన్ లేదు. ఆదివారం ఆడవాళ్ళకి సెలవు అంటారు. ఆదివారం అనేది మా కోసం, మీకోసం కాదు.
నా ఫోన్ ఎక్కడో పెట్టానే, ఇక్కడ ఒక ఫోన్ ఉంది, ఇది ఎవరిది? ఈ ఫోన్ నాది కాదనుకుంటా.
అది నా ఫోను. చెప్పాగా ఫోన్ టచ్ చేస్తే 10 రూపీస్ ఫైన్ అని. ఇద్దే
బై మిస్టేక్లో పట్టుకున్నా.
అయినా ఇవ్వాల్సిందే.
రూల్స్ for rules.
थोड़ा बच के रहे आज।
కుట్రా కుట్రా, అరే 6 బాల్ 4 రన్స్ కుట్రా, కొట్టాలి బాయ్స్, కొట్టాలి, కొట్టు.
एक बार फिर उससे भी बेहतर।
ఏంది రిమోట్ నువ్వు తీసుకున్నావు? ఇది సీరియల్స్ టైం, ఇక్కడ నేనే చూడాలి ఇప్పుడు.
कमाल है यार, कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
నా రూల్ నెంబర్ 1 ఏంటి?
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
క్రికెట్ చూస్తున్నప్పుడు డిస్టర్బ్ చేయొద్దు.
అవును, మరి ఆ టైంలో సీరియల్స్ వస్తాయిగా.
సీరియస్ కిరియస్ కుజ్మినాయి. రూల్ నెంబర్ 1, నీ కింద నేను 10 రూపీస్ ఇచ్చాక నీ ఫోన్ ముట్టుకుంటే అనుమతి లేకుండా గివ్ my 10 rupees.
కిచెన్లో ఏంటి నీకు పని?
నీకు హెల్ప్ చేస్తున్నా,
అయ్యో, నేను ఇందాకే తుడిచెల్లా గ్యాసు, మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తున్నావు?
పర్లేదు, నేను మళ్ళీ చేస్తా, మళ్ళీ ఏం కాదు.
చూసా నువ్వు తింటావు, నేను చూసా, కానీ 10 రూపీస్ ఇద్దే.
ఏం చూసా, నీకే దొరుకుతానే మళ్ళీ ఊరికే నేను.
అంట్లు సింక్ తుడిచేది, ఇక్కడ గ్యాస్ తుడిచేది, అన్నం కూరలు దింపేది పెట్టి మూత తుడుచుకుంటాను ఏం తెలియనట్టు. అయ్యో కరెంట్ బిల్ వచ్చింది, మనకు చెప్దాం ఇప్పుడు.
ఏమండో ఈ శ్రీవారు, కరెంటు బిల్ వచ్చింది జస్ట్ ఇందాకే. ఇదిగో బిల్లు చూడండి ఒకసారి.
మన రూల్ నెంబర్ 2 ఏంటమ్మా?
ఏంటి?
No current bills, no bills.
అయినా మనీ నువ్వు ఇవ్వకపోతే ఇంకెవరు ఇస్తారు?
నేనే కడతా కానీ నన్ను అడగొద్దని చెప్పింది కదా.
మరి మరి నువ్వు నిన్ను అడగకపోతే మనీ మనీ.
Give me 10 rupees. నువ్వు సంపాదించుకొని కట్టుకో, నువ్వు సంపాదించుకొని కట్టుకో. Give me money 10 rupees. ఇందా నన్ను పట్టుకున్నావు, చెల్లుకు చెల్లు.
శ్రీవారు, నీ రూల్స్ నా రూల్స్ ఏంది? ఇది మన ఇల్లేగా.
ఓకే, నేను కూడా యాక్సెప్టెడ్. మన ఏంటో చెప్పొచ్చు.
అయినా నాదొక కండిషన్, నేను చెప్పినట్టే వినాలి నువ్వు.
Okay done,
ఈరోజు ఈవినింగ్ మూవీకి తీసుకెళ్తావా?
పక్కా తీసుకెళ్తా.
ఓకే.
గైస్, ఈ వీడియో ఎంతమందికి మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to channel. Guys, ఇప్పటి నుంచి మన ఛానల్లో సిరీస్ తీయబోతున్నాం. ప్లీజ్ గైస్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇప్పటి నుంచి ఫాలో కొట్టి బెల్ కొట్టి ఆన్లో పెట్టుకోండి. ఎప్పుడు పడితే అప్పుడు మన వీడియోస్ వస్తూనే ఉంటాయి.
నాది ఇంకేం లేదు, ఎట్లుందో కామెంట్ చేయండి. ఇది నచ్చింది అని అనుకుంటే కామెంట్ చేయండి, ఇంకా ట్రై చేస్తాం.
ఎలా తీయాలో కూడా ఈ వీడియోని ఇంకా ఎలా తీయాలో కూడా మీకు తెలిస్తే చెప్పండి గైస్, మేము అలా తీసేస్తాం.
ఓకే, ఎలాంటివి కావాలో మీరే. ఓకే, బాయ్, thank you అందరికీ.
పార్సల్ చందన మేడం, మీ సీక్రెట్ పార్సల్ వచ్చింది.